లడ్డు అనేది రేటు తక్కువగా ఇస్తున్నారంటే క్వాలిటీ కల్తీ చేసుకోండి అని మనమే చెప్పినట్టు లెక్క. రెండోది, జగన్ రెడ్డి గారు లేకపోతే వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించిన వాళ్ళు ఫస్ట్ డిఫెన్స్లో చెప్పే భాగంగా రెండు నెలల తర్వాత ఎందుకు చెప్పారో ఒకటి అన్నారు. మూడోది, తప్పుదోవ పట్టించే విధంగా అవగాహన రాహిత్యంగా స్వయాన మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే ఏం చెప్పాడు, ఆ ట్యాంకర్ ఏదైతే రోజుకు పది ట్యాంకర్లు వస్తాయి, ఫిఫ్టీన్ టన్స్ నెయ్యి ఉపయోగపడుతుంది, దానికి పర్ డే యూటిలైజ్ అవుతుంది. పది ట్యాంకర్లు నెయ్యి ఒక్కొక్క ట్యాంకర్ ట్వెల్వ్ ట్వెల్వ్ కేఎల్ ఉంటుంది. ఈ ఈ ట్యాంకర్ వచ్చేవాడు ఎన్ఏబిఎల్ సర్టిఫికేట్ తెస్తాడు అంటాడు. ఎన్ఏబిఎల్ సర్టిఫికేట్ కాదు, National Accreditation Body for Labs, అది సర్టిఫై చేసిన ల్యాబ్ నుంచి వాడు సర్టిఫికేట్ తెస్తాడు. తెచ్చిన తర్వాత తిరుమలలో చెకింగ్ జరుగుతుందని చెప్పాడు. తప్పు, తిరుమలలో ల్యాబ్ లేదు. ల్యాబ్ ఎందుకు లేదని సజ్జల సకల శాఖ మంత్రి గతంలో పనిచేసిన ఆయన అంటాడు, ల్యాబ్ ఉంది కానీ it is a analytical laboratory, దానికి ఎక్విప్మెంట్ కానీ సిస్టమ్ కానీ ఈ ఏదైతే కల్తీ పదార్థాలను ఐడెంటిఫై చేసి గుర్తు చేసి అనలై అనాలిసిస్ చేసే ఇన్స్ట్రుమెంట్ ఎక్విప్మెంట్ అక్కడ లేదు. కాబట్టి అక్కడ టెస్టులు అనేది ఆరోమా టెస్టు లేకపోతే మాయిశ్చర్ టెస్టు ఇటువంటి బేసిక్స్ మాత్రమే చెక్ చేస్తారు. కాబట్టి ఇన్ని సంవత్సరాల నుంచి తిరుమలలో అంత ఆదాయం వస్తుంటే డెబ్బై ఐదు లక్షలు పెట్టి ల్యాబ్ ఎందుకు పెట్టలేదు? ఓకే, గవర్నమెంట్ని మనం రకరకాల ఒక గవర్నమెంట్ నిందించలేం, పొలిటికల్ స్టేట్మెంట్స్ ఇవ్వలేం. దర్శనాల విషయాన్ని మీరు ప్రస్తావించారు కాబట్టి వైవి సుబ్బారెడ్డి గారు నాలుగు సంవత్సరాల అధ్యక్షులుగా ఉన్న సమయంలో త్రీ పాయింట్ సిక్స్ వివిఐపి దర్శనాలను ఆయన కల్పించాడు. దానికి ఎన్ని కోట్లు వసూలు చేశాడు అనేది ఒక ప్రచారం కూడా ఉంది. దానికి తోడుగా అతి భక్తురాలు జబర్దస్త్లో పనిచేసిన ఒక మాజీ నటి, మాజీ మంత్రి రెగ్యులర్ వారానికి నాలుగు రోజులు తిరుమల వెళ్ళేది. అందులో భక్తి ఉండి కాదు, వివిఐపి దర్శనాలు చేసి ఒక్కొక్క టికెట్ వేల రూపాయలు అమ్ముకొని కోట్ల రూపాయలు సంపాదించిందని ఒక అవినీతి. ఎక్కడ చూసినా తిరుమలలో అవినీతికి ఒక అడ్డాగా మార్చిన సందర్భం మనకు కనిపిస్తూ ఉంది. సో ఇప్పుడు లడ్డు చెక్కింగ్ అనేది అది తప్పుదోవ పట్టించారు. మూడోది, ఈ టెండర్ ప్రొక్యూర్మెంట్ రూల్స్ అన్నీ మార్చారు. ఆర్డర్ ఇచ్చింది వాళ్లే. ఇవన్నీ పక్కన పెట్టి ఈ ఈ సబ్సిక్వెంట్గా ఇష్యూ వచ్చిన తర్వాత దాన్ని ప్రజల మనోభావాలు దెబ్బతిన్నప్పుడు మత సంఘర్షణలు జరగకుండా తప్పైపోయింది ప్రక్షాళన చేసి సంప్రోక్షణ చేసుకొని సరైన పద్ధతిలో జనాన్ని గైడ్ చేయవలసిన ఈ మాజీ ముఖ్యమంత్రి వర్యులు లేకపోతే ఆ టీం ఎవరైతే ఉన్నారో ఇంకా ఇంకా రచ్చ పుండు మీద కారం చల్లిన విధంగా స్టేట్మెంట్ ఇవ్వటం మనం చూస్తూ ఉన్నాం. దానికి నిదర్శనమే నిన్న జరిగిన మాజీ అడ్వకేట్ జనరల్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి, ఇప్పుడు ప్రస్తుతానికి ఆ పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధి, ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ చూస్తే పుండు మీద కారం చల్లటం కదా. ఆయన ఏమంటాడు, రాగి బిందె ఒకటి ఉంది, అందులో బంగారం తీసుకొచ్చి కల్తీ కలుపుతామా అంటాడు. అంటే రాగి బిందె అనేది లడ్డను, బంగారం పంది కొవ్వా, కొవ్వెక్కి మాట్లాడుతున్నాడు. ఇవి ఒకటి. రెండోది, పంది కొవ్వు పద్నాలుగు వందల రూపాయలు, ఈ ఇదైతే లడ్డు ఉందో త్రీ ట్వంటీ రూపీస్ అన్నాడు. అవగాహన రాహిత్యం. మీరు చెక్ చేయండి నెట్లో, పంది కొవ్వు ఆయిల్ ఏదైతే ఉందో seventy five rupees minimum, one forty rupees maximum. One ఫార్టీని fourteen hundred అన్నాడు. అంటే అవినీతిలో భాగం అయిపోయి డిఎన్ఏలో బ్లడ్లో ఉండేసి వన్ ఫార్టీని ఫోర్టీన్ హండ్రెడ్ చేసాడు. ఒకటి
అంటే ప్రజల్ని తప్పుదోవ పట్టడమేనా?
కాదాం అనుకుంటున్నాను నేను. జగన్ రెడ్డి మీద నెత్తి మీద నొప్పులు పోస్తున్నాడు, వాళ్ళిద్దరికి ఏమన్నా చెడిపోయి వాడి మీద బ్లేమ్ చేయాలి జగన్ రెడ్డిని అని ఏమన్నా ప్లాన్ ఉందో మనం తెలదగా.
వైజాగ్లో ఏమన్నా భూములు ఇస్తానంటే ఇవ్వకుండా ఎక్కొట్టేయడం, లేకపోతే ఇటువంటి స్టేట్మెంట్ ఇవ్వటం వల్ల జగన్ రెడ్డి బ్లేమ్ అయ్యే అంశం కాదా ఇది? పందికో కను లడ్డు దీంతో పోలుస్తాడా? ఈ పోలిక ఎక్కడిది? అది కూడా ఫోర్టీన్ హండ్రెడ్ అని చెప్తాడా? అసలు సంబంధం ఏంటి?
పైగా దేవు దేవుణ్ణి అపవిత్రం, భక్తుల్ని అపవిత్రం, అంటే దీని వెనకాల కుట్ర ఉందనుకోవచ్చా?
ఇంకొకటి ఇంకొకటి హిందూ ధర్మాన్ని కిల్ చేసే కుట్రాన్ని కొంతమంది హిందూవాదులు అంటున్నారు. నేనేమంటా అంటే ఇదైతే లడ్డు రాగితో పోల్చాడో, ఒక కేజీ లడ్డులో ఒక కేజీ పంది నూనె వేయరు, అవశేషాలు అంటారు దాన్ని, అవశేషాలు. ఈ ఈ రేటుకి కానీ ఈ పాలకి కానీ కంపారిజన్ కానీ అసలు ఇంకా రెచ్చగొట్టే ప్రకటనలు ఆయన చేయటం. ఇన్వె విజిలెన్స్ ఇన్వెస్టిగేషన్లో కోర్టులోకి ఎందుకు సుబ్బారెడ్డి వెళ్ళాడు? నన్ను ఎంక్వైరీ చేయండి, నిజా నిజాలు తేల్చండి అని అనాలి కదా, ఎంక్వైరీ చేయొద్దు ఆపండి అని ఎందుకు కోర్టుకు వెళ్ళాడు? రెండోది, సుప్రీంకోర్టులో పొన్నమోలు సుధాకర్ రెడ్డి చేత ఎందుకు పిటిషన్ ఫైల్ చేయించారు? అంత అవసరం ఏంటి? అంటే ఈ విషయాన్ని భారతదేశం మొత్తం తీసుకెళ్లాలా? ఎందుకు తీసుకెళ్లాలంటే నేనేమనుకుంటా అంటే, గతంలో పక్క తెలుగు రాష్ట్రం తెలంగాణలో కవిత లిక్కర్ కేసులో జైల్లో ఉన్నప్పుడు ఇట్లానే భారీ ఎత్తున బ్లేమ్ గేమ్ జరిగి, ప్రచారాలు జరిగి, మీడియా మొత్తం ఫోకస్ అయ్యి బదనాం చేసే కార్యక్రమంలో సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు ఏమన్నారంటే, ఈ ప్రచారాలు ఆపేయండి, ఇక నుంచి కామెంటే చేయొద్దు, ఎవరు ఏం మాట్లాడొద్దు అంది. ఆ ఆ వ్యూహంలో భాగంగా వీళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళి ఇంకెవరు మాట్లాడొద్దు అనే తీసుకొస్తానికి వెళ్ళాడా? వెళ్తే మరి పోలిక పెట్టి జగన్ని బ్లేమ్ చేసే గేమ్ ఎందుకు జరిగింది? రెండోది, తప్పు మీద తప్పు తప్పు మీద తప్పు చేయటం ఆపకుండా నిన్న మాజీ మంత్రివర్యులు జబర్దస్త్ రోజా గారు ఒక పోల్ నిర్వహించారు ఆమె స్వయంగా. ఆ పోల్లో రెండు క్వశ్చన్స్ వేశారు. తిరుమల తిరుపతి లడ్డు అపవిత్రం అవటానికి, ఇందులో అవినీతి జరగటానికి ఇంత ప్లాన్ చేసి కుట్ర పన్నింది జగన్ గవర్నమెంటా, కొత్తగా ఫామ్ అయిన ఎన్డీఏ గవర్నమెంటా అని ఒక పోల్ నిర్వహించింది, ఒక క్వశ్చన్ వేసింది. ఎయిటీ పర్సెంట్ ఓట్లు దాంట్లో ఏమొచ్చినాయి అంటే జగన్ గవర్నమెంటు బాధ్యుడు అని వచ్చింది. రెండోది, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ పరిపాలన బాగుందా, పాత గవర్నమెంట్ పరిపాలన బాగుందా అంటే సెవెంటీ సెవెన్ పర్సెంట్ ఇప్పుడున్న పరిపాలన బాగుంది అని మాజీ మంత్రి వాళ్ళు రోజా కనెక్ట్ కండక్ట్ చేసి ఈ రోజు రిలీజ్ చేసిన పోల్ సర్వే అది. అంటే జగన్ రెడ్డిలో ఇంకా వీళ్ళు నిప్పులు పోస్తున్నారు, ఆయన ఇంకా పతనం చేసి బదనాం చేస్తున్నారు వాళ్ళ మనుషులే. ఇటువంటి స్టేట్మెంట్స్ ఇచ్చి రోజుకొక రాజకీయ స్టేట్మెంట్ ఇవ్వడం ప్రజల మనోభావాలు దెబ్బతింటున్నాయి.